దర్శి పోలీస్ స్టేషన్పై ఏసీబీ అధికారులు దాడి చేశారు. ఒక కేసు విషయంలో లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు ఎస్ఐ పట్టుబడ్డాడన్న వార్త దావానంలో వ్యాపించింది. ఏసీబీ డీఎస్పీ వి శ్రీనివాసరావు నేతృత్వంలో ఏసీబీ అధికారులు వలపన్ని దర్శి ఎస్ఐ రామకృష్ణను పట్టుకున్నారు. బాధితుడు ఇచ్చిన నగదును ఎస్ఐ నుండి స్వాధీనం చేసుకున్నారు. సంఘటనకు సంబంధించిన వివరాలను ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు మీడియాకు వివరించారు. 2022లో దర్శి పట్టణంలో శేషం రమణయ్య, అతని సోదరుడు చిన్నరమణయ్య వీరి తండ్రిపైన హత్య కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి న్యాయవాది అయిన శేషం రమణయ్య, అతని సోదరుడు చిన్న రమణయ్యపై దర్శి పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో రమణయ్య సోదరులు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని జిల్లా ఎస్పీతో పాటు పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలు అందాయి. దర్శి ఎస్ఐను కౌంటర్ దాఖలు చేయాలని ఎస్పీ సూచించారు. బాధితుడు రమణయ్య ఎస్ఐని కలవగా కౌంటర్కు అనుకూలంగా వేసేందుకు 20,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఇవ్వడం ఇష్టం లేని రమణయ్య ఏసీబీ అధికారులను ఆశ్రయించారని డీఎస్పీ తెలిపారు. డీఐజీ ఆదేశాలతో ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీస్ స్టేషన్పై దాడి చేయడం జరిగిందన్నారు. ఎస్ఐ రామకృష్ణ వద్ద నుండి 20,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఏ అధికారి అయినా పనిచేసేందుకు లంచం డిమాండ్ చేస్తే 14400కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. అరెస్టు చేసిన ఎస్ఐ రామకృష్ణను నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ తెలిపారు. కార్యక్రమంలో ACB CI Aparna, CH Seshu, ACB సిబ్బంది పాల్గొన్నారు.
రెడ్డి గారి ఆదేశాలు అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది. విషయానికి వస్తే ఈ దర్శి పట్టణానికి చెందిన శేషం రమణయ్య అని చెప్పేసి ఇక్కడ అడ్వకేట్గా పనిచేస్తున్నారు. ఆయన తమ్ముడు చిన్న రమణయ్య వాళ్ళ ఫాదరు ఒక 2022లో ఒక మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నారని చెప్పి వారి మీద ఒక కేసు దర్శి పోలీసు వారు నమోదు చేసి ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. సబ్సీక్వెంట్గా 2023లో ఈ రమణయ్య మీద వాళ్ళ బ్రదర్ చిన్న రమణయ్య మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఆ రౌడీ షీట్లు క్లోజర్ కోసం వీళ్ళిద్దరూ బ్రదర్స్ ఇద్దరు ఏపీ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. 14/12/2023 వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్స్ ఫైల్ చేయగానే ఇంటర్న్ హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు. Superintendent of police and Darsi SDPO, అలానే ఎస్హెచ్ఓ దర్శి వీళ్ళు దానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దగ్గర నుంచి మన ఈ ఎస్ఐ గారికి డి రామకృష్ణ గారికి ఆ కౌంటర్ ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. దాని మీద ఆ కౌంటర్స్ గురించి ఒకసారి ఎస్ఐ గారిని ఈయన కలిస్తే, ఈయన 20,000 రూపాయలు ఇస్తే నీకు అనుకూలంగా కౌంటర్స్ ఫైల్ చేస్తాను, అదర్వైజ్ నేను చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద ఆయన ఆ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడక 1వ తారీఖున అంటే జనవరి 1, 2024న ఏసీబీ ఒంగోలు వారిని అప్రోచ్ అవడం జరిగింది. ఆయన కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ని పరిశీలన చేసి ఈరోజు అనగా 4వ తారీఖు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం అయింది. ఈ ట్రాప్ అతను కంప్లైంట్ మరలా వచ్చేసి ఎస్ఐని కలిసినప్పుడు డబ్బులు తెచ్చామని చెప్పేసి అడిగి ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది. అతను లెఫ్ట్ సైడ్ ప్యాంట్ పాకెట్లో కూడా పెట్టుకొని ఉన్నాడు. తర్వాత మేము వచ్చేసి అతన్ని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్నప్పుడు కూడా అతని దగ్గర నుంచి రికవర్ చేయడం, అతని చేతులు కలిగిస్తే ఆ రంగు మారటం ఇవన్నీ జరిగినాయి. దీనికి సంబంధించిన ఫైల్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. సరే, ఏదైనా మేము పబ్లిక్ అప్పీల్ చేసేదంటే ఎవరైనా అధికారులు పబ్లిక్ని వాళ్ళ పని కోసం లంచం అడిగినట్లయితే 14400కి కాల్ చేస్తే మీ యొక్క విషయాలన్నీ గోప్యంగా ఉంటాయి, మీ యొక్క పేర్లు కానీ ఇవన్నీ బయటికి రావు. లంచగొండే అధికారుల మీద తగిన చర్య తీసుకోవడం కూడా అవకాశం ఉంటుందని చెప్పి నేను పబ్లిక్ అప్పీల్ చేసుకుంటున్నాను. ఈ ఎస్ఐ గారిని డి రామకృష్ణ ఎస్ఐ దర్శి వారిని అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తున్నాం. జడ్జి గారి ముందు హాజరుపరుస్తున్నాం రిమాండ్ నిమిత్తం.